నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము షట్చత్వారింశః సర్గః నలభై ఆరవ సర్గ. మూర్ఛితులైన రామలక్ష్మణులను చూచి వానరులు దుఃఖించుట, ఇంద్రజిత్తు ఆనందముతో బడాయి చెప్పుకొనుట, విభీషణుడు సుగ్రీవునకు ధైర్యము చెప్పుట, ఇంద్రజిత్తు లంకలో ప్రవేశించి తండ్రికి శత్రువధ వృత్తాంతమును చెప్పుట, రావణుడు సంతోషించి పుత్రుని అభినందించుట. తతోద్యాం పృథివీం చైవ వీక్షమాణావనౌకసః దదృశుః సంతతౌ బాణైర్భ్రాతరౌ రామలక్ష్మణౌ. పిమ్మట వానరులు ఆకాశము వైపు భూమి వైపు చూచుచూ పూర్తిగా బాణములతో కప్పబడి ఉన్న సోదరులైన రామలక్ష్మణులను చూచిరి. వృష్ట్వేవోపరతే దేవే కృతకర్మణి రాక్షసే ఆజగామాథ తం దేశం ససుగ్రీవో విభీషణః. దేవుడైన పర్జన్యుడు వర్షించి శమించినట్లు ఇంద్రజిత్తు తన పని ముగించుకొని విరమించగా సుగ్రీవునితో కూడా విభీషణుడు ఆ ప్రదేశమునకు వచ్చెను. నీలశ్చద్వివిదో మైందః సుషేణః కుముదోంగదః తూర్ణం హనుమతా సార్ధమన్వశోచంత రాఘవౌ. నీలుడు, ద్వివిదుడు, మైందుడు, సుషేణుడు, కుముదుడు, అంగదుడు హనుమంతునితో కలిసి రామలక్ష్మణులను గూర్చి దుఃఖించిరి. అచేష్టౌ మంద నిశ్వాసౌ శోణితేన పరిప్లుతౌ శరజాలాచితౌ స్తబ్ధౌ శయానౌ శరతల్పగౌ నిశ్వసంతౌ యథా సర్పౌ నిశ్చేష్టౌ మంద విక్రమౌ రుధిరస్రావదిగ్ధాంగౌ తపనీయానివధ్వజౌ తౌ వీరశయనే వీరౌ శయానౌ మందచేష్టితౌ యూథపైః స్వైః పరివృతో బాష్పవ్యాకులలోచనైః రాఘవౌ పతితౌ దృష్ట్వా శరజాల సమన్వితౌ బభూవుర్వ్యథితాః సర్వే వానరాః సవిభీషణౌ.
రక్తము చేత తడిసి చేష్టలు ఉడిగిన ఆ రామలక్ష్మణులు మందముగా ఊపిరి పీల్చుచుండిరి. కదలజాలక బాణములతో నిండి శరతల్పము మీద శయనించి ఉండిరి. నిశ్చేష్టులై పరాక్రమము మందగించగా సర్పముల వలె నిట్టూర్చుచుండిరి. రక్త ప్రవాహము చేత తడిసిన శరీరములతో బంగారు ధ్వజముల వలె ఉన్న ఆ వీరులు మందమైన చేష్టలు కలవారై వీరశయనమునందు శయనించి ఉండగా బాణముల సముదాయము శరీరములందు గ్రుచ్చుకొని ఉన్న ఆ సోదరుల చుట్టూ నిలచి కన్నీళ్లు కార్చుచు వానర సేనానాయకులందరూ చూచుచుండిరి. అట్టి రామలక్ష్మణులను చూచి వానరులు విభీషణుడు చాలా దుఃఖించిరి. అంతరిక్షం నిరీక్షంతో దిశః సర్వాశ్చ వానరాః నచైనం మాయయా ఛన్నం దదృశూ రావణిం రణే. వానరులు ఆకాశములోని అన్ని దిక్కులలోనికి ఎంత పరికించి చూచినను యుద్ధములో మాయచేత దాగి ఉన్న ఆ ఇంద్రజిత్తు వాళ్లకు కనబడలేదు. తం తు మాయా ప్రతిచ్ఛన్నం మాయయైవ విభీషణః వీక్షమాణో దదర్శాగ్రే భ్రాతుః పుత్రమవస్థితం. విభీషణుడు మాయ సహాయముతోనే చూడగా ఆతనికి మాయచేత కప్పబడి ఎదుట నిలచి ఉన్న ఆ ఇంద్రజిత్తు కనబడెను. తమ ప్రతిమ కర్మాణమప్రతిద్వంద్వమాహవే దదర్శాంతర్హితం వీరం వరదానాద్విభీషణః తేజసా యశసా చైవ విక్రమేణ చ సంయుతః. తేజస్సు యశస్సు పరాక్రమము గల ఆ విభీషణుడు సాటిలేని పనులు చేయువాడు, యుద్ధములో ఎదురులేనివాడు అయిన బ్రహ్మ నుండి వరమును పొందుట చేత అంతర్ధానము చెంది ఉన్న వీరుడైన ఆ ఇంద్రజిత్తును చూచెను. ఇంద్రజిత్వాత్మనః కర్మ తౌ శయానౌ సమీక్ష్య చ ఉవాచ పరమ ప్రీతో హర్షయన్ సర్వరాక్షసాన్. ఇంద్రజిత్తు తాను చేసిన పనిని నేలపై పడియున్న రామలక్ష్మణులను చూచి చాలా సంతోషించి సమస్త రాక్షసులకు సంతోషము కలిగించుచు ఇట్లు పలికెను. దూషణస్య చ హంతారౌ ఖరస్య చ మహాబలౌ సాదితౌ మామకైర్బాణైర్భ్రాతరౌ రామలక్ష్మణౌ.
ఖరదూషణులను సంహరించిన మహాబలశాలులైన సోదరులైన రామ లక్ష్మణులు నా బాణముల చేత చంపబడినారు. నేమౌ మోక్షయితుం శక్యా వేతస్మాదిషు బంధనాత్ సర్వైరపి సమాగమ్య సర్షి సంఘైః సురాసురైః. సురులు అసురులు ఋషి సంఘములు అందరూ కలిసి వచ్చినా కూడా ఈ రామలక్ష్మణులను బాణబంధము నుండి విడిపింపజాలరు. యత్కృతే చింతయానస్య శోకార్తస్య పితుర్మమ అస్పృష్ట్వా శయనం గాత్రై స్త్రియామాయాతి శర్వరీ. కృత్స్నేయం యత్కృతే లంకా నదీ వర్షాస్వివాకులా సోయం మూలహరోనర్థః సర్వేషాం శమితో మయా. ఈ రామలక్ష్మణులు అనేవారు మనకందరికీ మూలమునే త్రుంచివేయు అనర్థముగా ఏర్పడినారు. ఈ అనర్థమును గూర్చి చింతించుచుండుటచే నా తండ్రి ప్రక్కపై శయనించకుండగా రాత్రులను గడపవలసి వచ్చినది. దీని కారణమున లంకానగరమంతా వర్షకాలమునందు నది వలె వ్యాకులమైనది. అట్టి ఈ అనర్థమును నేను ఇప్పుడు తొలగించినాను. రామస్య లక్ష్మణస్యైవ సర్వేషాం చ వనౌకసాం విక్రమా నిష్ఫలాః సర్వే యథా శరదితో యదాః. రామ లక్ష్మణుల పరాక్రమములు అందరి వానరుల పరాక్రమములు శరత్కాలమునందు మేఘముల వలె వ్యర్థమైనవి. ఏవముక్త్వా తు తాన్ సర్వాన్ రాక్షసాన్ పరిపశ్యతః యూథపానపితాన్ సర్వాం స్తాడయత్స చ రావణిః. ఇంద్రజిత్తు ఆ రాక్షసులందరితో ఇట్లు పలికి అక్కడ నిలచి చూచుచున్న వానర సేనానాయకులను కూడా బాణములతో కొట్టెను. నీలం నవభిరాహత్య మైందం సద్వివిదం తథా త్రిభిస్త్రిభిరమిత్రఘ్నస్తతాప పరమేషుభిః. శత్రు సంహారకుడైన ఆ ఇంద్రజిత్తు నీలుణ్ణి తొమ్మిది బాణముల చేత కొట్టి మైంద ద్వివిదులను మూడేసి మూడేసి బాణాల చేత పీడించెను. జాంబవంతం మహేష్వాసో విద్ధ్వా బాణేన వక్షసి హనుమతో వేగవతో విససర్జ శరాన్ దశ. గొప్ప ధనస్సుగల ఆ ఇంద్రజిత్తు జాంబవంతుణ్ణి ఒక్క బాణముతో వక్షస్థలము మీద కొట్టి వేగవంతుడైన హనుమంతుని వక్షస్థలమునందు పది బాణములను ప్రయోగించెను. గవాక్షం శరభం చైవ తావప్యమిత విక్రమౌ ద్వాభ్యాం ద్వాభ్యాం మహావేగో వివ్యాధయుధి రావణిః.
మహావేగము గల ఇంద్రజిత్తు అమిత పరాక్రమము గల ఆ గవాక్ష శరభులను యుద్ధమునందు రెండేసి బాణములతో కొట్టెను. గోలాంగూలేశ్వరం చైవ వాలిపుత్రమథాంగదం వివ్యాధ బహుభిర్బాణైస్త్వరమాణోథ రావణిః. పిమ్మట తొందరపడుచున్న ఇంద్రజిత్తు కొండముచ్చుల నాయకుణ్ణి వాలిపుత్రుడైన అంగదుణ్ణి అనేక బాణముల చేత కొట్టెను. తాన్వా నరవరాన్ భిత్వా శరైరగ్నిశిఖోపమైః ననాద బలవాంస్తత్ర మహాసత్వః స రావణిః. బలవంతుడు మహాధైర్యశాలి అయిన ఆ ఇంద్రజిత్తు అక్కడ అగ్నిజ్వాలల వంటి బాణముల చేత ఆ వానర శ్రేష్ఠుల శరీరములు బ్రద్దలగునట్లు కొట్టి సింహనాదము చేసెను. తానర్దయిత్వా బాణౌఘైస్త్రాసయిత్వా చ వానరాన్ ప్రజహాస మహాబాహుర్వచనం చేదమబ్రవీత్. మహాబాహువైన ఆ ఇంద్రజిత్తు బాణ సముదాయముల చేత వాళ్లను పీడించి వానరులను భయపెట్టి గట్టిగా నవ్వి ఇట్లు పలికెను. శరబంధేన ఘోరేణ మయా బద్ధౌ చ ముముఖే సహితౌ భ్రాతరావేతౌ నిశామయత రాక్షసాః. ఓ రాక్షసులారా, సేనాగ్రమునందు ఈ సోదరులైన రామ లక్ష్మణులను భయంకరమైన శరబంధము చేత కట్టివేసినాను చూడుడు. ఏవ ముక్తాస్తు తే సర్వే రాక్షసాః కూటయోధినః పరం విస్మయమాపన్నాః కర్మణా తేన హర్షితాః. కపట యుద్ధము చేయు ఆ రాక్షసులందరూ ఆ మాటలు విని ఆతడు చేసిన పనికి చాలా ఆశ్చర్యపడుచు సంతోషించిరి. వినేదుశ్చ మహానాదాన్ సర్వే తే జలదోసమాః హతో రామ ఇతి జ్ఞాత్వా రావణిం సమపూజయన్. మేఘముల వలె ఉన్న ఆ రాక్షసులందరూ గొప్ప ధ్వనులు చేసిరి. రాముడు చంపబడినాడని తెలిసికొని ఇంద్రజిత్తును పూజించిరి. నిష్పందౌ తు తదా దృష్ట్వా భ్రాతరౌ రామ లక్ష్మణౌ వసుధాయాం నిరుచ్ఛ్వాసౌ హతానిత్యన్వమన్యత. అప్పుడు నిశ్చలముగా శ్వాస లేకుండా నేలమీద పడియున్న సోదరులైన రామలక్ష్మణులను చూచి ఇంద్రజిత్తు వారు మరణించినారని తలచెను. హర్షేణ తు సమావిష్ట ఇంద్రజిత్ సమితింజయః ప్రవివేశ పురీం లంకాం హర్షయన్ సర్వనైర్రుతాన్. యుద్ధములో జయించు ఇంద్రజిత్తు సంతోషించుచు సకల రాక్షసులను సంతోషపెట్టుచు లంకాపురమునందు ప్రవేశించెను. రామ లక్ష్మణయోర్దృష్ట్వా శరీరే సాయకైశ్చితే సర్వాణి చాంగోపాంగాని సుగ్రీవం భయమావిశత్. బాణముల చేత వ్యాప్తములైన రామ లక్ష్మణుల శరీరములను, హస్తపాదాద్యంగములను, వ్రేళ్లు మొదలైన ఉపాంగములను చూడగానే సుగ్రీవునిలో భయము ఆవహించెను. తమువాచ పరిత్రస్తం వానరేంద్రం విభీషణః సబాష్పవదనం దీనం శోకవ్యాకులలోచనం. వానర రాజైన ఆ సుగ్రీవుడు భయపడి కన్నీళ్లతో నిండిన ముఖముతో, శోకముచేత వ్యాకులములైన నేత్రములతో దీనుడై ఉండెను. అట్టి సుగ్రీవునితో విభీషణుడు ఇట్లు పలికెను. అలం త్రాసేన సుగ్రీవ బాష్పవేగో నిగృహ్యతాం ఏవం ప్రాయాణి యుద్ధాని విజయో నాస్తి నైష్ఠికః. ఓ సుగ్రీవా, భయపడకుము, కన్నీటి వేగమును నిగ్రహించుకొనుము. యుద్ధములు ఈ విధముగానే ఉండును, విజయము నిశ్చితము కాదు. సభాగ్యశేషతాస్మాకం యది వీర భవిష్యతి మోహమేతౌ ప్రహాస్యేతే మహాత్మానౌ మహాబలౌ. ఓ వీరుడా, మన అదృష్టమేమైనా మిగిలి ఉన్నట్లయితే మహాత్ములు మహాబలవంతులు అయిన ఈ రామలక్ష్మణులు మోహమును విడువగలరు. పర్యవస్థాపయాత్మానమనాథం మాం చ వానర సత్యధర్మాభిరక్తానాం నాస్తి మృత్యుకృతం భయం. నీవు ధైర్యముగా ఉండి రక్షకుడు లేని నాకు కూడా ధైర్యమును కలిగించుము. సత్యమునందు ధర్మమునందు ఆసక్తి గలవారికి మృత్యువు వలన భయము లేదు. ఏవ ముక్త్వా తతస్తస్య జలక్లిన్నేన పాణినా సుగ్రీవస్య శుభే నేత్రే ప్రమమార్జ విభీషణః. విభీషణుడు ఇట్లు పలికి నీటితో తడిపిన చేతితో సుగ్రీవుని అందమైన నేత్రములు తుడిచెను. తతః సలిలమాదాయ విద్యయా పరిజప్య చ సుగ్రీవనేత్రే ధర్మాత్మా ప్రమమార్జ విభీషణః.
పిమ్మట ధర్మాత్ముడైన విభీషణుడు నీరు తీసుకొని రాక్షస మాయను తెలిసికొనగలిగిన మంత్రము చేత అభిమంత్రించి సుగ్రీవుని నేత్రములు తుడిచెను. విమృజ్యవదనం తస్య కపిరాజస్య ధీమతః అబ్రవీత్ కాల సంప్రాప్తమసంభ్రాంతమిదం వచః. బుద్ధిమంతుడైన ఆ సుగ్రీవుని ముఖము తుడిచి సమయానుకూలమైన వచనమును ఎట్టి తొందరపాటు లేకుండగా ఇట్లు పలికెను. నకాలః కపిరాజేంద్ర వైక్లవ్యమవలంబితుం అతి స్నేహోపి కాలేస్మిన్ మరణాయోపకల్పతే. ఓ సుగ్రీవా, ఇది దుఃఖించవలసిన సమయము కాదు. ఈ సమయమునందు అతి స్నేహము కూడా మరణమునకు దారితీయును. తస్మాదుత్సృజ్య వైక్లవ్యం సర్వకార్య వినాశనం హితం రామ పురోగాణాం సైన్యానాముపచింతయా. అందువలన అన్ని కార్యములను భగ్నము చేయు మానస వ్యాకులత్వమును విడచి రాముడు రక్షకుడుగా గల సైన్యములకు ఇప్పుడు ఏది హితమో ఆలోచించుము. అథవా రక్ష్యతాం రామో యావత్ సంజ్ఞా విపర్యయః లబ్ధ సంజ్ఞౌ హి కాకుత్స్థౌ భయం నౌ వ్యపనేష్యతః. లేదా తిరిగి సంజ్ఞ పొందేంత వరకు రాముణ్ణి రక్షించెదము. సంజ్ఞ పొందిన పిమ్మట రామలక్ష్మణులు మనలనిద్దరినీ రక్షించగలరు. నైతత్ కించన రామస్య నచ రామో ముమూర్షతి నహ్యేనం హాస్యతే లక్ష్మీ దుర్లభాయా గతాయుషాం. ఇది రామునకు ఒక పెద్ద విషయము కాదు. రాముడు మరణించబోడు. ఈతనిని కాంతి విడువలేదు. ఆయుర్దాయము చెల్లిన వారికి ఇట్టి కాంతి ఉండదు. తస్మాదాశ్వాసయాత్మానం బలం చాశ్వాసయస్వకం యావత్ సైన్యాని సర్వాణి పునః సంస్థాపయామ్యహం. అందువలన నీవు నీ మనస్సును కుదుటపరచుకొని నీ సైన్యమును ఓదార్చుము. నేను ఇంతలో సైన్యములను అన్నింటినీ ధైర్యము చెప్పి నిలిపెదను. ఏతే హి ఫుల్లనయనాస్త్రాసాదాగత సాధ్వసాః కర్ణే కర్ణే ప్రకథితా హరయో హరి సత్తమా. ఓ వానరశ్రేష్ఠుడా, ఆ వానరులు కండ్లు పెద్దవి చేసి భయముతో తొందరపడుచు ఒకరి చెవిలో ఒకరు ఏమేమో చెప్పుకొనుచున్నారు. మాం తు దృష్ట్వా ప్రధావంతమనీకం సంప్రహర్షితుం త్యజంతు హరయస్త్రాసం భుక్తపూర్వమివ స్రజం.
సైన్యమును ఉత్సాహపరచుటకై నేను శీఘ్రముగా అటూ ఇటూ వెళ్ళుచుండగా నన్ను చూచి ఈ వానరులు ఇంద్రజిత్తు అను భ్రమచేత భయపడుచున్నారు. వారు అట్టి భయమును ఉపయోగించిన పుష్పమాలను పరిత్యజించినట్లు పరిత్యజించేటట్లుగా చేయుము. సమాశ్వాస్యతు సుగ్రీవం రాక్షసేంద్రో విభీషణః విద్రుతం వానరానీకం తత్సమాశ్వాసయత్ పునః. రాక్షస శ్రేష్ఠుడైన విభీషణుడు ఈ విధముగా సుగ్రీవునకు ధైర్యము చెప్పి పారిపోవుచున్న ఆ వానర సైన్యమును మరల ఓదార్చెను. ఇంద్రజిత్తు మహామాయః సర్వసైన్య సమావృతః నివేశ నగరీం లంకాం పితరం చాభ్యుపాగమత్. గొప్ప మాయగల ఇంద్రజిత్తు సమస్త సైన్యముతో లంకా నగరములో ప్రవేశించి తండ్రి దగ్గరకు వెళ్ళెను. తత్ర రావణమాసాద్య అభివాద్య కృతాంజలిః ఆచచక్షే ప్రియం పిత్రే నిహతౌ రామ లక్ష్మణౌ. అతడు అక్కడ రావణుని సమీపించి అంజలి ఘటించి నమస్కరించి రామ లక్ష్మణులను చంపివేసి తిని అని ఆతనికి ప్రియమైన వచనమును చెప్పెను. ఉత్పపాత తతో హృష్టః పుత్రం చ పరిషస్వజే రావణో రక్షసాం మధ్యే శ్రుత్వా శత్రూనిపాతితౌ. రావణుడు శత్రువులు చంపబడినారు అను వార్తను రాక్షసుల మధ్య విని సంతోషముతో ఎగిరి గంతులు వేసి లేచి పుత్రుణ్ణి కౌగిలించుకొనెను. ఉపాఘ్రాయ చ తం మూర్ధ్ని పప్రచ్ఛ ప్రీతమానసః పృచ్ఛతే చ యథా వృత్తం పిత్రే తస్మై న్యవేదయత్. యథా తౌ శరబంధేన నిశ్చేష్టౌ నిష్ప్రభౌ కృతౌ. అతడు సంతోషించిన మనస్సుతో ఇంద్రజిత్తును శిరస్సు మీద వాసన చూచి అనగా ముద్దు పెట్టుకొని ఎట్లు చంపితివి అని ప్రశ్నించెను. ఇంద్రజిత్తు ఆ విధముగా ప్రశ్నించుచున్న తండ్రికి తాను ఆ సోదరులను ఇద్దరినీ శరబంధము చేత ఎట్లు బంధించెనో, ఎట్లు కాంతి విహీనులనుగా చేసెనో ఆ విషయమునంతా జరిగినది జరిగినట్లు చెప్పెను. సహర్షవేగానుగతాంతరాత్మా శ్రుత్వా గిరం తస్య మహారథస్య జహౌ జ్వరం దాశరథేః సముత్థం ప్రహృష్టవాచాభిననందపుత్రం. ఆ రావణుడు మహారథుడైన ఇంద్రజిత్తు మాటలు విని ఆనందాతిరేకముతో నిండిన మనస్సు గలవాడై రాముని వలన కలిగిన మనస్తాపమును విడచెను. ఆనందముతో కూడిన మాటలతో పుత్రుణ్ణి అభినందించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే షట్చత్వారింశ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.